సో రైతులందరికీ నమస్తే, మీరు చేసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. ఆ, కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం ఉదయం చాలా అంటే చలిగా ఉన్నది, చలినే మనం అయితే వచ్చున్నాం అనమాట సంతకి. సో ప్రతి మంగళవారం సంత జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత భయంకరంగా జరుగుతూనే ఉంటుంది అనమాట. సో ఈ వారం సంత ఏ విధంగా జరిగిందో చూద్దాం ఒకసారి. దీని అడ్రస్ విషయానికి వస్తే పుట్టపర్తి జిల్లా అండి. ముందు అనంతపురం జిల్లా ఉండింది, ఇప్పుడు పుట్టపర్తి జిల్లా ఆ, కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి రెండు కిలోమీటర్లు రైల్వే స్టేషన్కి పక్కనే అనమాట. నడుచుకొని వచ్చేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఈ వారం సంతలో ఏ విధంగా ఉన్నాయి పొట్టేలు కానీ, పోతులు కానీ, గొర్రెలు కానీ మొత్తం అనేది చూద్దాం. సో తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి అన్ని గ్రూపులకు. ఎందుకంటే మనం ప్రతి ఒక్క సంత కూడా తిరిగినాం. ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి, ప్రతి ఒక్క సంత తిరిగినాం దగ్గర దగ్గర ఉన్నట్లు. ఒకసారి సంతలోకి వెళ్ళేసి ఏ విధంగా ఉన్న రేట్లు ఉన్నాయో కనుక్కుందాం రండి. సో ఇందాక మీరు పార్ట్ వన్ చూసింటారు, అప్పుడు దానిలో పెద్ద పెద్ద పోతులు మేకలు అన్నీ కూడా వచ్చినాయి. సో ఆ వీడియో ఎక్కువ లెంత్ అయిపోయింది. సో మనం ఇంకో వీడియో పెడతాం. ఇదంతా కూడా మేకలు ఉంటాయి, పిల్లలు ఉంటాయి, మేకలు పిల్లలు పోతులు అన్నీ ఉంటాయి. సో ఒకసారి ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి, మొత్తం అన్నీ కూడా వస్తాయి, లాస్ట్ వరకు చూపిస్తా. సో ముందుగా ఇక్కడ వచ్చేసి మేక రెండు పిల్లలు అయితే ఉన్నాయి, అడుగుదాం. ఏనా ఎటు చెప్పిన అమ్మడాలి మేక?
పదహైదున్నర చెప్పినాపా.
రెండు పోతులేనా?
రెండు పోతుంది.
సో పదహైదున్నర చెప్పన్నాడు అంటే రెండు పోతు పిల్లలు పుట్టినాయి. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. पंद्रह हजार पाँच सौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. అది ఓకే. ఏనా ఎటు చెప్పినా ఇది మేక?
రెండు పిల్లలు మేకన.
ఏ రెండా?
దీని రెండు పిల్లలు పదకొండున్నర చెప్పు.
ఎట్ట చెప్పినా? పదకొండున్నర. సో రెండు పిల్లలు మేక ఎట్లా పో ఒకటి పోతే ఒకటి మరకనా?
రెండు పదాలే.
రెండు కొదాలేనా? సో రెండు కొదాలు మేక పదకొండు వేలు, లెవెన్ థౌసండ్, ಹನ್ನೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, గ్యారह హజార్ రూపాయ బోల్రీ. సో ఒకసారి చూద్దాం ఇంకా. ఎటు చెప్పినావప్పా మూడు?
చూడ, ఇరవై ఏడు చెప్తున్నా.
ఎటు చెప్పినావు? ఇరవై ఒకటి, ఏడు వేలతో.
ఏడు వేలతో మూడు మేకలు బాగా.
సో ఒక్కొక్కటి వచ్చేసి ఏడు వేలతో పిల్ల అయితే చెప్తున్నాను అండి. సెవెన్ థౌజండ్, సాత్ హజార్ రూపాయ బోల్రీ ఏకేక్. సో బాగున్నాయి పిల్లలు. ఇటు బాగా ఏం బా బాగుండవా?
బానప్పా.
ఏం తలపలు రాలేదే?
రాలే.
ఎటు చెప్పినా జత? ఏ జత పదివేలు.
పదివేలు చెప్పినా.
సో జత వచ్చేసి పదివేలు చెప్తానండి. టెన్ థౌజండ్, ಹತ್ತು ಸಾವಿರ, దస్ హజార్ రూపాయలు బోల్రీ. సో బాగున్నాయి పిల్లలు కూడా. అంటే చెప్పాలా ఇవి మనేనా? ఇవి ఎట్లా? ఇవి ఎట్లా కొదాలు?
ఈ ఆరు వేలు చెప్పి
తలనా జతనా?
జత మరకలు పోతులు కాదు.
అదే మరకలే తల అని అదే అర్థం.
జత జత
కొదాలు ఆరు వేలు చెప్తున్నాడండి. ఇటు పక్కన చూసుకున్నట్టయితే మేకలు కట్ అయితే ఉండదు అన్ని ముస్లిం మేకలు కొద్దిగా. ఏం బయట చెప్పినావు జత? పదహారున్నర. ఏం పిల్లలు ఏం లేవా? కటింగ్కేనా అన్ని?
మొత్తం కటింగ్.
పదహారు వేల ఐదు వందలు చెప్తానండి. సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ಸೋಲ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. ఇంక అన్నీ వెళ్ళిపోతాయి కటింగ్కి, ఏం నిలబడవు ఇంకా, ఇంక వారానికంతా వెళ్ళిపోతాయి. ఓకే అబ్బా. మేకప్ ఇలా ఉండదు, అడుగుదాం. ఎడు ఎడ చెప్పినావు? పదివేలు. పదివేల పోతి పిల్లనా? సో పదివేలు అయితే చెప్తున్నానండి మేక పిల్ల. సో దస్ హజార్ రూపాయ బోల్రీ, టెన్ థౌజండ్ ಹತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బాగుండదు పిల్ల. ఈడ చూద్దాం మేక పిల్ల. సో ఈడ మేక పిల్ల ఉండదు.
పిల్ల ఒకదాన్ని ఏమని నాకున్నా
ఎట్లప్పా మేక పిల్ల?
పదకొండు వేలు నూనె
పదకొండు వేలు. పోతి పిల్లనా అది?
పదమా.
పదకొండు వేలు అయితే చెప్తున్నానండి. లెవెన్ థౌజండ్ ಹನ್ನೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో అది లేడీ, అది ఆడపిల్ల అనమాట, కోదాము. ఓకే చూద్దాం. ఇది ఎట్లా చెప్పినావునా? ఎట్లా చెప్పినావు?
అయ్యా ఇప్పుడు తీసుకున్నాం. తీసుకున్నాం.
తీసుకున్నారా? ఎంత పడిందా? ఎంత పడింది? ఆరున్నర వెయ్యి. సో పిల్ల మేక ఆరు వేల ఐదు వందలు పడింది friends, six thousand five hundred. కొదమనా ఇది? ఆరు వేల ఐదు వందలు పడింది. ఓకే చూద్దాం. సో ఏ విధంగా చెప్తారో చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి ఒకసారి ఆడ రేటు ఏందో భయంకరంగా అయితే చుట్టుకున్నారు. వీటి ధరలు అయితే తెలుసుకొని అడుగుదాం. చుట్టూ ఫుల్గా చుట్టుకున్నారు దీనికి. పిల్లలు మేకలు ఉన్నాయి, బా చాలా ఉన్నాయి. సో చూద్దాం ఏ విధంగా అని చెప్పి. ఏనా ఇది మా అమ్మేగినారా కొన్నారనా? సో ఎట్లా కొన్నారు నా జత ఇవి?
ఏమన్నా ఇల్లు ఇల్లు
సో ఇవి కొన్నారా? చూద్దాం ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి. కొన్నారా ఇవి? ఎంత నా జత?
జతల ప్రకారం కాదు నువ్వు.
అన్నీ సింగిల్ సింగిల్ కొన్నారా? సో ఇవన్నీ సింగిల్ సింగిల్గా కొన్నారంట ఫ్రెండ్స్. చూడవచ్చు, బాగున్నాయి. ఒకసారి ఇటు పక్కన చూసుకున్నట్టయితే ఆడ మేకలు అయితే ఉన్నాయి. ఏమో స్వామి, ఒక్కోటో విధంగా కొన్నారంట, ఒక్కోటో విధంగా కొన్నారంట, చెప్పలే వాళ్ళు. సో ఒకసారి ఇటు చూసుకున్నట్టయితే ఎంతనా ఎంత పడింది అది? ఎంతనా అవి పడి అది ఎంత అని
ఎంత వెళ్ళిపోయిన వచ్చే నలభై అంటున్నారు. ఎంత పిల్లల పిల్లలు
అన్నీ దీంట్లో పిల్లలు లేవంట.
ఎన్ని కావాలా? అదేనా? ఎన్ని కావాలా?
పిల్ల మేకలు కాదు,
ఎన్ని కావాలంటే పిల్లల మేకలు కావాలా?
పిల్లల మేకలు ఎన్ని కావాలా అంటాడు.
ఉన్నాయి పిల్లలు.
ఏమి
దా బండి ఉన్నాయి చూసిరాపో. దా బోర్డు మీద గంగమ్మ ఉందే. అది ఈ మేకలవా? వేరే మేకలు అయితే మేము అడిగి చెప్తామా?
అదే కదా.
అవడాల మేకలు కల్లా
ఎట్లా చెప్తాను అబ్బా జత ఇవి? జత ఎట్లా చెప్తాను?
సొమ్ము కొద్ది.
పిల్ల మేకలు ఎంత చూడండి.
సో పిల్ల కొద్ది అంట, చూద్దాం పక్కన. సే ఇవి ఇప్పుడే ఇలా అన్లోడ్ అయితే అని అనమాట. ఎంత చెప్తాను జత ఇవి? ఎంత చెప్తున్నారు?
ఇవి అయిపోయినాయిలే.
అమ్మేసినారా? ఎంతతో
రెండు లక్షలు
మొత్తం అన్నీ? సో మొత్తం కూడా అమ్మడిపోయినాయంట ఫ్రెండ్స్. ఓకే, సో మనం ఇంకా పక్కన అయితే చూసి తెలుసుకుందాం. సో ఇవన్నీ కూడా అమ్మడిపోయినాయి, చూద్దాం ఫ్రెండ్స్. ఎక్కడ చెప్తాను జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు? ఏం సార్ ఏందో అర్థం కాలే. ఏందంట?
ఇరవై ఇరవై మేకలు పదకొండు పిల్లలు ఉన్నాయా? రెండు అరవై చెప్తానంట.
రెండు రెండు లక్షల అరవై ఐదు వేలు, రెండు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది మొత్తం అని కూడా కట్టకట్ట. సో ఇది ఆయన చెప్పినారు కదా పిల్లల మేకలు ఎన్ని ఉన్నాయి అవన్నీ రెండు లక్షల అరవై ఐదు వేలు. మొత్తం ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు?
ఇరవై మేకలు పదకొండు పిల్లలు.
ఇరవై మేకలు పదకొండు పిల్లలు, రెండు లక్షల అరవై ఐదు వేలు ఫ్రెండ్స్. ఇది two lakhs sixty five thousand. So చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు అన్నీ కూడా. ఏ విధంగా ఉన్నాయి చూడవచ్చు, అన్నీ కూడా బాగున్నాయి పిల్లలు, అన్నీ పోతా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే ఈ మేక అమ్మడాల పిల్లలు అండి సంతలో. సో ఈ సంత ఏ విధంగా ఉందో చూద్దాం ఒకసారి.
పదహైదు నూరులకు అడిగిన పిల్లది అట్లా కూడా వద్దు మామ, అట్లాగానే వద్దులేడా. పిల్లలు ఆరు పిల్లలు పదహైదు వేలు పది ఆరు పిల్లలు పదహైదు వేలు,
ఏయ్ బాయ్ మేక బాయ్ మేక.
ఆరు పిల్లలు
సో ఇవన్నీ కూడా అరవై వేలతో చెప్తాను అన్నీ పట్టుకోమని. ఓ అరవై మేక. ఓకే, ఇంకా ఇక్కడ సుడి మేకలు అయితే ఉన్నాయండి అన్నీ, అన్నీ సుడి మేకలు. అడుగుదాము, బాగుండి అడుగుదాం.
మూడు తక్కువే పన్నెండు వేల నూరు
ఎట్లా చెప్తాను నా కట్ట మీద?
అన్నాడు.
తొమ్మిదిన్నర ఇచ్చానా?
కట్ట మీద జత ఎట్లా చెప్తా అన్న? ఎట్లా చెప్తాను కట్ట మీద జత?
లక్ష ఇరవై వేలు చెప్తాను.
అన్నీ. సో లక్ష ఇరవై వేలు చెప్తాను ఫ్రెండ్స్ ఇవి. వన్ లాక్ ట్వంటీ థౌసండ్ చెప్తారు. ಒಂದು ಲಕ್ಷ ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. అన్ని సూటి మేకలు చూసుకోవచ్చు మొత్తం అన్ని కూడా. ఏది చూసుకున్నా సూటి మేకనే. సో ఓకే చూద్దాం. ఏం బా బాగుండవా? మనీనా? ఈ వారం తక్కువ తెచ్చినవే. అదే ఓకే వస్తానా. వన్ లాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నాడు. సో ఇవన్నీ కూడా ఏం స్వామి మనమేనా స్వామి?
నావే స్వామి.
స్వామి చరణం స్వామి. ఎట్లా చెప్పినా స్వామి?
స్వామి ముప్పై ఆరు వేలు చెప్పినా స్వామి. ఐదు
ఐదు ముప్పై ఆరు వేలు. ఐదు వచ్చేసి ముప్పై ఆరు వేలు చెప్తానండి స్వామి.
మీకు బంగపోవచ్చు పిల్లలు ఉంది కదా.
ముప్పై ఆరు వేలు, థర్టీ సిక్స్ థౌసండ్. మూవತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ఇంకా ఈ పక్కన చూసుకున్నట్టయితే ఇంకా కొన్ని మేకలు ఉన్నాయి. ఎటు చెప్పినారన్నా?
ఇదే పదహైదున్నర చెప్పినా.
జత
జత జత
ಐದುನೂರ ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. पंद्रह हजार पाँच सौ ರೂಪಾಯಿ ಬಿಲ್ರಿ. సో ఈ విధంగా రేట్లు అట్లా ఇట్లా ఉన్నాయి చూసుకోవచ్చు. మొత్తం అని కూడా పిల్లలు ఉన్నాయి కొన్ని దాంట్లో ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి చూసుకోవచ్చు. మొత్తం అని కూడా ఏడ చూసినా కూడా పిల్లలే ఉన్నాయి. ఆ, చూద్దాం ఏ దానికి ఏనా ఎటు చెప్పినా ఇది చెప్పిన ఇరవై వేల మేక రెండు పోతులేనా?
ఇరవై వేలు చెప్పినాను.
రెండు మేక రెండు పిల్లలు ఇరవై వేలు చెప్తానండి.
రెండు పోతులు.
ట్వంటీ థౌసండ్ ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బీస్ హజార్ రూపాయలు బోల్రీ. సో ఇంకా పిల్లలు కూడా ఉన్నాయి. ఆ, ఒకసారి ఇక్కడ పిల్లలు ఉన్నాయి దీంట్లో కట్టలో. ఏ విధంగా చెప్తున్నారు పెద్ద పెద్ద జత? జత ఎట్లా చెప్తున్నాడు? ఎట్లా చెప్పు, మనం కొనేది లేదులే చెప్పు. ఆ? ఆ, సో ఒకసారి ఆయన ఫోన్లో బిజీగా ఉన్నాడు.
చూపించుకోవురా.
చూద్దాం. పిల్లలు పిల్లలు కూడా బాగానే ఉన్నాయి. ఎట్లా చెప్తున్నారు నా జత ఇవి? జత ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు. కొనింటే
సో జత వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు అంట. ట్వంటీ ఫోర్ థౌజండ్, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. इसको चार हजार రూపాయలు బోల్ రీ. సో ఓకే ఓకేనా, thanks అన్న.
ఏడు వేలు ఆరు వేలు
ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం అన్ని కూడా ఉన్నాయండి. ఇక్కడ పోతులే ఉన్నాయి పెద్ద పెద్దవి. చూద్దాం వీటి ధరలు ఏ విధంగా నడుస్తూ ఉంది ఏం కథ అని.
దానికన్నా మేలు. చాలా దూరం చెప్పినాను నీకు మాత్రము.
ఎట్లా బా జత? జత ఎట్లా చెప్పినావు?
అన్నీ ఎన్ని
కట్ట మీద జత ఎట్లా చెప్పినావు?
కట్ట మీద పద్నాలుగు వేలు చెప్పిన చెప్తా.
జత ఒకటి తల పద్నాలుగు వేలు.
ఒక్కోటి తల తల.
అదే తల పద్నాలుగు వేలు చెప్తున్నానండి. ఫోర్టీన్ థౌసండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తల కట్ట మీద, కట్ట మీద పట్టుకోవడం అయితే మీకు కొద్దిగా ఎక్కువ పడుతుంది అనమాట. సో కట్ట మీద పద్నాలుగు వేలు అయితే చెప్తున్నాడు. ఫోర్టీన్ థౌసండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి చూసుకోవచ్చు మీరు.
ఓకే చూద్దాం ఫ్రెండ్స్ ఇంకా ముందర ఏ విధంగా ఉన్నాయి, ఏం ఏం కథ అని. చాలా ఉన్నాయి, ఏడు ఉన్నాయి. అంటే మేపుకునే పిల్లలు అనమాట ఇవి కొన్ని.
నేను చెప్పేది కాదు, దాని సొమ్ములు పట్టాడు.
సో చూద్దాం, ఇవి తెలిసిన అయిపోయినాయి మన అయిపోయినాయి, చూద్దాం.
నేను రైతు అని మేలు వరకు నీ వరకు నెల వరకు
కొంచెం మాట్లాడు, నువ్వు మాట్లాడద్దు, నువ్వు మాట్లాడదు ఇంకా మేలు అదే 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 అదే
ఒకటేనా?
అదే
అదే అదే ఇంకేం మాట్లాడుతున్నావు అంతే, ఇంకేం మాట్లాడు నీకు మాట్లాడదామా?
నాలుగున్నర అంటే నేను ఐదు వేల మున్నూరు
సో ఇంకా ఇన్నూరు చేసి పెట్టుకో అక్కడ,
లేదు, ఇంక నూరు ఏం లేదు ఇప్పటికే జాస్తి
ఇన్నూరు చేసి పెట్టుకో అక్కడ.
ఇన్నూరు చేసి పెట్టుకో.
నూరు తప్ప
ఓ పట్టు పట్టు పట్టుకో, నూరు
ఏది లేదు, నేను అంటే అడిగేసిన.
లే లేదు లేదు సార్,
నూరు చేసి పట్టుకో పెట్టుకో అక్కడ.
ఇంకేం మాట్లాడు,
ఆయన ఏందో మేపుకునేటోళ్ళే.
నువ్వు మాట్లాడితే ఇంకా
మరక మరకలేదా
పట్టుకో పట్టుకో,
ఏం మాట్లాడతా ఉపయోగం వద్దు.
ఎంత?
నూరు చేసి పెట్టుకో.
నాలుగు ఆరు
నేను అడిగేసిన
నువ్వు నూరు చేసి పెట్టుకో, ఏం కాదులే.
అడిగేసిన
నూరు పెట్టుకో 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 పట్టుకో, నువ్వు పట్టుకో.
కాదు, లెక్క పోతుంది.
యాది ఇదేనా?
నాలుగు వేల ఆరు నూరుగా మరక.
పడుకో
పట్టుకో. ఏ ఏ ఇంకేం నాలుగు వేల నాలుగు నాలుగు ఆరులే, నూరులే,
అకే ఆరు ఉన్నాయి, బండ్లే ఉన్నాయి.
ఎంతపా?
నాలుగు ఆరు.
నాలుగు నాలుగు యాభై వేలు అయిపోయింది. నాలుగు నాలుగు యాభై ఇయ్య, నాలుగు వేల యాభై యాభై నాలుగు వేల ఐదు వందలు కదా.
ఫోన్ పిల్లలు బండ్లు ఉన్నాయి.
ఎంతపా?
ఎంతప్పా?
ఎంత ఇదే
అది నేను ఐదు వేల మున్నూరు చెప్పినా, నువ్వు నాలుగున్నర అడిగినావు,
చెప్పినా నేను అడిగేసా, మళ్ళీ మాట్లాడు. అడిగినా అడిగినా
నాలుగు ఆరు చెప్పినాలే.
రూపాయలు చెప్పినాడు.
లేదు పాలు ఏం
స్వామి నీ సొమ్ము నువ్వు బట్టి, ఎందుకంటే ఏదో
నూరు రూపాయలు కదా, ఏం
పెట్టుకో పెట్టుకో.
రైతు వంటలని ఇచ్చింది ఆ పిల్లోడు.
తీసుకో తీసుకుని
నాలుగు ఆరు పెట్టుకో. నూరు రూపాయలు తేముందిలే పెట్టుకో. నాలుగు ఆరు నాలుగు వేల ఆరు వందలు అండి, ఎక్కువ రేటే పెట్టినాడు.
ఊరిలో నేను నీట కొనకచ్చుకున్నాను.
సో ఇంకా అన్ని పిల్లలు ఉన్నాయి అనమాట మేపుకునేకి. ఏం బాగా ఎటు చెప్పినారు జత? అయ్యా అన్నీ నార్మల్ కట్ట మీద అన్నీ ఎటు చెప్పిన?
అన్నీ ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది ఉన్నాయి. ఎంత చెప్పినావు?
ముప్పై ఎనిమిది వేలు చెప్పిన.
ఎనిమిది ఎనిమిది ముప్పై ఎనిమిది వేలు చెప్పినాడండి.
ఎనిమిది.
థర్టీ ఎయిట్ థౌజండ్ ಮೂವತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీసుకో ఆట్ హజార్ రూపాయలు బోల్. ఎనిమిది ముప్పై ఎనిమిది వేలు. అయితే మేపుకునే వాళ్ళకి ఇంటికాడ బాగుంటుంది అనమాట. ఎనిమిది ముప్పై ఎనిమిది వేలు అంటే ఈ విధంగా చూద్దాం.
నాలుగు ఎకరాలు మడి ఉంది. నాలుగు ఎకరాల కాడ ఏడో దగ్గర దగ్గర మెయిన్లే
ఎట్లా చెప్పినారు ఇవి తీసుకుంటే?
తీసుకున్నానా? తీసుకున్నా.
ఆండే పిల్లలు కదా ఇయ్య.
అవును అవును, ఆరు వేలు తీసుకున్నా.
ఎంత తీసుకుంటే? ఆరు వేల ఎనిమిది వేల ఐదు వందలు కదా చెప్పింది అమ్మ.
ఏడున్నర చెప్పింది నాకు.
ఆహా, బుడ్డగా ఉన్నప్పుడే తగ్గిపోయాడు ఇది చలికి.
తగ్గిపోతాయి, అందుకే తగ్గిపోతాయి.
అంతేలే. ఇప్పుడు ఈ పిల్లలు మేపాల బాగా.
ఉన్నాయి ఉన్నాయి, ఇంకా పిల్లలు ఉన్నాయి, దాని ఇంకా ఉంటాయి.
అట్లా. సో ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట సంత అంతా చాలా ఉండదు. ఇంకా నేను ఈ పక్కకు వచ్చేసిన లాస్ట్కి. ఇంకా ఇదనమాట. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్ జై కిసాన్. సో ఈ పిల్లల వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి.